ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఎనిమిదిన జరుపుకునే వరల్డ్ ఫిజియోథెరపీ డేను పురస్కరించుకుని karimnagarలో ఫిజియోథెరపీ రిహాబిలిటేషన్ హెల్త్ కేర్ సెంటర్లోని వైద్యులు, విద్యార్థులు, ప్రజాప్రతినిధులు సమక్షంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిపుణులు మాట్లాడుతూ ఫిజియోథెరపీ అనేది కేవలం గాయాల తర్వాత చికిత్స మాత్రమే కాదు, ఆరోగ్యకరమైన జీవన విధానానికి మేలైన తోడ్పాటు అందించే శాస్త్రమని వివరించారు. వయోవృద్ధులు, ప్రమాదాలకు గురైన వారు, క్రీడాకారులు, కీళ్ల వ్యాధులతో బాధపడే వారికి ఫిజియోథెరపీ ద్వారా శారీరక సామర్థ్యం తిరిగి సాధ్యమవుతుందని తెలిపారు. కార్యక్రమంలో అవగాహన సెమినార్లు, ఉచిత ఫిజియోథెరపీ క్యాంపులు, ఆరోగ్య పరీక్షలు నిర్వహించగా పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. నిపుణులు ఆరోగ్యకరమైన జీవనశైలి, క్రమబద్ధమైన వ్యాయామం, ఫిజియోథెరపీ ప్రాధాన్యతపై సూచనలు ఇచ్చారు. స్థానిక ఫిజియోథెరపిస్టులు మాట్లాడుతూ ప్రజల్లో అవగాహన పెంచి ఫిజియోథెరపీని ప్రతిరోజు జీవితంలో భాగం చేసుకోవాలనే సందేశం అందించారు.
గత రెండు దశాబ్దాలుగా ఫిజియోథెరపీకి ఎనలేని ప్రాధాన్యత మనకి వైద్య రంగంలో కనిపిస్తూ ఉన్నది. మన karimnagarలో మొదటి ఫిజియోథెరపిస్ట్గా మన డాక్టర్ ఎంఎన్ రెడ్డి గారు వారు ఫిజియోథెరపీని karimnagarకు పరిచయం చేసినారు. గత ఇరవై మూడేళ్లుగా వారు అవిశ్రాంతమైన సేవల్ని వారు వారి కుటుంబము చేస్తున్నారు. ఇప్పుడు ఉన్న ఈ మానసిక రుగ్మతలు, ఈ ఉన్న ఈ డిజిటల్ యుగంలో ఫిజియోథెరపీ అనేది ఇప్పుడు అందరికీ కూడా ఏదో ఒక సందర్భంలో అవసరం అవుతూ ఉన్నది. ముఖ్యంగా ప్రమాదాలకు గురైనప్పుడు కానీ, వృద్ధులకు కానీ, పలు అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఫిజియోథెరపీ అనేది వారికి అనివార్యంగా అవసరం అవుతూ ఉన్నది. మన ఎంఎన్ రెడ్డి గారు గత ఇరవై మూడేళ్లుగా చేస్తున్న సేవలకి ఈరోజు karimnagar ప్రవాసీ రెడ్డి పేరెంట్స్ అసోసియేషన్ తరఫున, లయన్స్ క్లబ్స్ తరఫున వారికి ఘనంగా సన్మానం చేసి సమాజం పక్షాన వారికి కృతజ్ఞతల్ని తెలియజేయడము, శుభాకాంక్షల్ని తెలియజేయడం జరిగింది.
లయన్స్ క్లబ్ గారు, ప్రవాస రెడ్డి పేరెంట్స్ అసోసియేషన్ రమణారెడ్డి గారు నన్ను సన్మానించినందుకు చాలా సంతోషంగా ఉన్నాను. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.